హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటంటే nugula laddu. Nugula laddu చాలా మంచిదండి, చాలా బాగా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా చాలా రుచిగా కూడా ఉంటుంది. మనకి ఆడ ఆడపిల్లలకు కూడా చాలా బలంగా ఉంటుందండి. ఈ నూగుల లడ్డుని ఎలా చేసుకోవాలో మనము చూసేద్దాం రండి. ఇక్కడ నేను పొయ్యి మీద బాండీ పెట్టాను. బాండీ కొంచెం వేడెక్కినాక ఒక కప్పు నూగులు తీసుకున్నానండి. అవి ఒక అరకిలో దాకా ఉంటాయి. మీరు ఏదైనా కొలత తీసుకోండి, అట్లా ఈ కొలతతోటి చేసుకోవచ్చు. ఈజీగా తెలియని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఇవి మనము మంట సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే పల్లీలు తీసుకొని మన టీ గ్లాస్ ఉండిద్ది కదా అని తీసుకొని ఏపి పొట్టు తీసి పెట్టాను. ఇక్కడ మనకు నూగులు కూడా ఫ్రై అయిపోయినాయి అండి. అవి పక్కకు తీసుకొని మళ్ళీ బాండి పొయ్యి మీద పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకున్నాను. అంటే ఒకటి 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 నూగులు తీసుకున్నాం కదా, ఒక గిన్నె ఒక గిన్నె బెల్లం అంతే. ఈ బెల్లానికి ఒక అరకప్పు నీళ్ళు పోసుకొని ఇదంతా మంట సిమ్లో పెట్టి బెల్లం అంతా కరిగించుకోవాలి. మనకి ఇక్కడ బెల్లం అంతా కరిగిపోయిందండి. చూసారా, ఇలాగా ఉడకాలి బెల్లం. ఇట్లా ఉడికేటప్పుడు మనకి మంచి స్మెల్ కూడా వచ్చిద్ది. ఇదంతా మంచిగా ఉడికించుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని మొత్తం బాగా ఉడికించుకోవాలి. మనకి ఇక్కడ లడ్డూకి పాకం మంచిగా తీసుకోవాలండి. ఈ పాకం తీసే దాంట్లోనే మనకు లడ్డు మంచిగా వచ్చిద్ది, చాలా బాగా కూడా కుదిరిద్ది. మనము ఒక టీ స్పూను మనకు మంచి టేస్ట్ ఉండటానికి ఒక టీ స్పూను యాలకుల పొడి కూడా వేసుకున్నామండి. ఇదంతా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము పాకం చూసుకోవాలి. పాకం ఒక ప్లేట్లో నీళ్ళు పోసుకొని మనం పాకం చెక్ చేసుకోవాలి. ఇగో ఇక్కడ వేసి చూస్తున్నా, మనకి పాకం రాలేదండి, ఇంకా కొంచెం ఉడకాలి. మన పాకం ఇట్లా మనము చేతికి తీసుకుంటే లడ్డులాగా రావాలన్నమాట. అప్పుడే మనకు పాకం వచ్చినట్టు. ఇంకా కొంచెం ఉడకాలి మనకి. మళ్ళీ మనము రెండోసారి పాకం చెక్ చేసుకుందామండి. మళ్ళీ వేసాను, కొంచెం లైట్గా వచ్చింది. ఈ ఈ మాత్రం మన చేతికి ఇట్లాగా లడ్డులాగా రావాలి. ఇంకా కొంచెం రావాలి లడ్డు లడ్డు చుట్టడానికి. మనకి పాకము వచ్చేసిందండి. ఇప్పుడు మనం ముందుగా పల్లీలు వేసుకుందాం. పల్లీలు వేసుకొని తర్వాత నూగులు వేసుకుందాం. నూగులు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ మంట అనేది సిమ్ములోనే ఉండాలండి. సిమ్ములోనే ఉండి మనం కలుపుకోవాలి.
ఇప్పుడు మనకు ఒకవేళ లడ్డు ఇదంతా పాకం మనకి ఉండకొచ్చి కొంచెం మన చేతికి రాలేదనుకోండి, మళ్ళీ అప్పుడు మనము ఉండలు చుట్టుకునేటప్పుడు పొయ్యి మీద పెట్టి కొంచెం వేడి చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేసిద్ది. దీనిలో ఒక రెండు టీ స్పూన్లు నెయ్యి కూడా వేసాను. అది మీ ఇష్టం, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. వేసుకుంటే మంచి టేస్ట్ వచ్చిద్ది. మనకు పాకం అంతా మంచిగా కలిపేసాను. కొంచెం చల్లారింది. ఇప్పుడు మనము చేతికి కొంచెం నెయ్యి రాసుకొని లడ్డూలు చుట్టుకోవాలి. ఈ విధంగా లడ్డూలు చుట్టుకోవాలి. ఈ లడ్లు చాలా మంచిదండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి, పిల్లలకు పెట్టండి. చాలా ఈ లడ్డూలు రోజుకొక లడ్డు తింటే కూడా చాలా మంచిదండి. ఈ విధంగా చేసి మీ పిల్లలకు కూడా పెట్టండి, చాలా హెల్తీగా ఉంటుంది, బాగా మంచి ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఇప్పుడు మనకు లడ్డులన్నీ అయిపోయినాయండి. కొంచెం సోడా ఉప్పు కూడా వేసుకోవాలండి. వేసుకుంటే మనకు గట్టిగా లేకుండా ఇట్లాగా గుల్లగా ఉంటాయి, చాలా బాగుండిద్ది. ఇక్కడ నేను ఒకటి తుంచాను చూసారా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయటం మాకు.